Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదివేల రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికీ డబ్బులను జమ చేసినా కూడా చాలామంది రైతులకు జమ కాకపోవడంతో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెలపై నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక జిల్లాలో వర్షాలు కురిసి రైతులైతే పంటలు నష్టపోతూ ఉన్నారన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద గతంలో ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి మనకు రైతుల ఖాతాల్లోకి పదివేల రూపాయలు జమ చేస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి జమ అవుతుంది పెండింగ్ డబ్బులన్నీ కూడా. అంతేకాకుండా పద్దెనిమిదో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లో కూడా జమ చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చివరి వరకు చూడి చూసిన వాళ్ళందరూ కూడా వెంటనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకేసారి రైతులకు మూడు పథకాల డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ అవుతుంది. అలాగే rythu bharosa కింద ఏడు వేల ఐదు వందలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేలు. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.